हमारे बाबा तेलंगाना मिनिस्टर हमें उनके बाबा सीख लेना जनरल है भाई బాగున్నావు కదా. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, వేమిరెడ్డిని ఎంపీ లాగా గెలిపించుకుందాం. పేదోళ్ళు బాగుండాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మా బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మా మహిళలకు రక్షణ కావాలన్నా, బంగ్యాకు లేని ఆంధ్రప్రదేశ్ కావాలన్నా, పరిశ్రమలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రావాలన్నా మనకు రాష్ట్రంలో ముఖ్యమంత్రి లాగా చంద్రబాబు నాయుడు కావాలా. మన నియోజకవర్గం అద్దం లాగా మారాలంటే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా. రాష్ట్రానికి పరిశ్రమలు రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ లాగా గెలవాలా. రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలా. అన్న ఏ గుర్తుకు వేస్తా ఓట్లా? బోలో సైకిల్ బోలో ఖుద్ బోలో సైకిల్ బోలో. చంద్రబాబు నాయుడు हम मुसलमान बेटी बच्चा को दुल्हन स्कीम है लो हम నాకు ఓవర్సీస్ ఎడ్యుకేషన్ విదేశీ విద్యా పథకం हम నాకు रखना सोचिनी जगन आने के बाद विदेशी विद्या पथकम काढ़ा तीन सौ सत्तर बच्चे पढ़ाई बीच में छोड़ने को दूसरे गांव में भीख मांगने खातिर इंडिया को निकल गए। इतनी बड़ी गद्दारी हम लोग कौन करे? जगन मोहन रेड्डी ने। हमारे बच्चे विदेशी विद्या पथकम रखना तो कौन? चंद्रबाबू नायडू गाరు। हमने क्या करे बच्चा ने तुम्हें ट्यूशन बोलते हो, कहीं को बोलते हो, उनकी जिंदगी अच्छी है ना, हमारे बच्चे की फ्यूचर अच्छी है ना, हमारे बच्चे डेवलप हो नौकरियां कर लेना करो। चंद्रबाबू नायुడు मुख्यमंत्री के संख्या आना, एमएलए के संख्या श्रीधर रेड्डी के संख्या, एमपी के संख्या हर आदमी को दो वोटा देता, दो वोटा भी साइकिल को देता। इससे बात करता हूँ। अरे स्कूल
స్కూల్లో ట్యూషన్.
ఇప్పుడు తండ్రికి తెచ్చి పని చేసుకుంటున్నావు. బ్యాంకులో వడ్డీ లేకుండా నీకు పది లక్షలు వచ్చిందనుకో, ఇదే నువ్వు ఏదైతే నీ పట్టరు ఉందో దాన్ని డెవలప్ చేసుకుంటావు, పది మందికి నువ్వు ఉపాధి ఇస్తావు. బడుగు బలహీన వర్గాలకు ఉపాధి రావాలన్నా, మా బిడ్డలు ఉన్నతమైన చదువు చదువుకోవాలన్నా ముఖ్యమంత్రి లాగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలా. మన నియోజకవర్గం అభివృద్ధి చెంది సస్యశ్యామలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా. ప్రతి ఒక్కరికి పలకరించి గర్వం లేకుండా పేదలకు ఆదుకోవాలనే మనస్తత్వం ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయితే మన జిల్లాకు పరిశ్రమలు వస్తాయి, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయాలా. రెండు ఓట్లు ఏం చేస్తావా?
సైకిల్కే కదా వేసేది, వేస్తాం సైకిల్కే, సైకిల్కే వేసేది.
గట్టిగా చెప్పయ్యా స్వామి. దేనికా? Okay done.
ఏం వచ్చే అంగడి వదిలేసి పని మీద తిరుగుతుందా? లేదు, మధ్యాహ్నం తాగే కదా. మన కోసం చేసుకోకపోతే దేనికి?
చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు జమై. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు బాగా డెవలప్ అవుతారు.
उन्होंने राइट नहीं है भाई, एक टाइम को
మా బిడ్డలకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే అయితే మన నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉంటది. అరాచకాలు, రౌడీజాలు, కబ్జాలు ఉండవు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దైవ చింతన ఉన్న వ్యక్తి. అతను ఎంపీ అయినాడు అనుకో, కేంద్రం నుంచి నిధులు, పరిశ్రమలు తీసుకొని జిల్లాకు డెవలప్ చేస్తాడు.
झंडे पीछे जाओगा ना, पीछे जाओगा ना भाई, पीछे पीछे जाओगा ना भाई, ऐसा
మన మొత్తం మీద మన రాష్ట్రం జలగ చేతుల నుంచి బయటికి రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలా.
पीछे हो भाई, पीछे हो भाई, रात दिखे ना मजा।
మనకు రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయాలా. మనకు రెండు ఓట్లు ఇస్తారు కదా, ఈ రెండు ఓట్లు దేనికి వేయాలా? గట్టిగా చెప్పు. సైకిల్. Okay, thank you. రెండు నెలలు ఎలక్షన్ అయిపోతే, అలాగే జూన్ నాలుగో తేదీకి ఎలక్షన్ అయిపోద్ది. జూన్ పదిహేనో తేదీ తర్వాత ఆయన దగ్గర వెళ్ళు, మూడు నెలలు నీకు పెన్షన్ ఇస్తాను. ఆసిఫ్ జిందాబాద్ సింగిల్ ఓట్. శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా సభ్యులు. क्या मुसलमान అంటే क्या तकलीफ होती है सात तारीख क्या डायरेक्ट हमारा क्षेत्र डेवलपमेंट मेरे ऊपर पीढ़ी आता है आधार प्रभाकर रेड्डी చాలా కీళ్ళ దర్గా में तैप आया करको चपला पहले तो पीले दरगाह में को तैप आया करको चला दो తెలుగుదేశం వీళ్ళు కశ్మూరోళ్ళు. కశ్మూర్ మీద మస్తానయ్య సంగతి వచ్చారు మీరు. మస్తానయ్య అంటే కశ్మూర్ మస్తానయ్య అంటే చాలా ప్రేమ ఈయనకి, శ్రీధర్ రెడ్డికి, ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాష్ట్రం బాగుపడాలంటే ముఖ్యమంత్రి లాగా చంద్రబాబు నాయుడు గారు రావాలా. ప్రతి మనిషికి రెండు ఓట్లు వేస్తారు, రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మనం శ్రీధర్ అన్నకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపించుకోవాలా. మా తల్లి రెండు ఓట్లు ఎవరికి వేస్తావా? సైకిల్ ఓటమ్మా. ఏడున్నావా? అవునా? శ్రీధర్ అన్న ఎమ్మెల్యే లాగా ప్రభాకర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మన కార్యక్రమం అయిపోయిందని ఏమయ్యా, నీకు తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్పు, మన ఏరియాలో.